హాయ్ అండి, మా ఇంట్లో కాగడ మల్లె పూలు చూసారా ఎంత బాగా పూసాయో. ఈ మొక్కను నేను పారిజాతం చెట్టు మొదట్లో పెట్టాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయిలేండి, ఒక త్రీ ఫోర్ ఉన్నాయి ఈ కాగడ మల్లె చెట్లు. కానీ ఈ చెట్టు చాలా హైట్ అనమాట, ఒక తీగలాగా పాక్కుంటూ పైకి వెళ్ళి చాలా పూలు పూస్తుంది. నేను ఈ పూలన్నీ కోసి దేవునికి మాలలుగా కట్టి దేవునికి వేస్తాను. నేను కూడా కొన్ని పెట్టుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇలాగా ఫ్లవర్స్ కోసి దేవునికి పెట్టడము. మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇప్పుడు ఇది సీజన్ కదండి కాగడ మల్లెలకు. మా ఇంట్లో సీజనల్గా అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. మల్లె, జాజి, అలాగే ఎర్ర మల్లెలు, తర్వాత చేమంతులు, ఇంకా మందారాలు అయితే మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. ఈ కాగడాలు చాలా బాగుంటాయండి, అవి త్వరగా వాడిపోవు అనమాట. మనకి త్రీ ఫోర్ డేస్ అయినా కూడా మంచిగా ఉంటాయి, మన ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు బాక్స్లో. ఇంకా ఇదిగోండి, ఇవి వచ్చి మిరపమందారాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇది వచ్చి చుక్కమల్లి అనమాట. చుక్కమల్లి కూడా ఉందండి, ఇవి కూడా పెట్టచ్చు దేవునికి. ఇదిగోండి చూసారా, ఈ మాలలన్నీ కట్టుకుంటున్నమాట. ఇలా పూలు అల్లటము, పూలు కోసుకోవడము, దేవునికి పూజ చేసుకోవడము, ఇది నా రొటీన్లో భాగమండి. ఇది నాకు చాలా ఇష్టమైన పని అనమాట. ఏ రోజైతే కొంచెము వేరే పనులతోటో లేకపోతే పూలు కోసి దేవుళ్ళకి పెట్టలేకపోతే అవి చెట్టు మీద అలాగే వాడిపోతే నాకు చాలా బాధగా ఉంటుంది అనమాట. ఏడుపు వచ్చినట్లు ఉంటుందన్నమాట, అయ్యో పూలు కోయలేదే, దేవుళ్ళకి పెట్టలేదే అనేసి. మనమైనా బయటకు వెళ్తుంటాం కదండి, ఎక్కడైనా వేరే ఊర్లకు వెళ్తూ ఉంటాము, పనుల మీద తిరుగుతుంటాము, లేదా ఒక్కోసారి మనకు మనసు బాగాలేక అనమాట. ఈరోజు చూడండి, నేను ఏకాదశి రోజు మొత్తము అంటే ఇది త్రీ డేస్ అయింది. మా వారు ఉపవాసం ఉంటారు ఏకాదశి ఏకాదశికి. నేను కూడా వీలైన రోజులు ఉంటాను, వీలు కాని రోజులు ఆఫ్టర్నూన్ వరకు ఉండి నేను ఉండలేను. ఇక్కడ మా ఇంట్లో తులసమ్మ దగ్గర కృష్ణయ్యకు ఇంకా దేవుళ్ళకి అందరికీ మా చెట్లో పూలతోటి అనమాట అలంకరణ చేసుకుంటాను అనమాట. అంటే అందరూ ఇలా చేయాలని కాదండి, నాకున్నాయి కాబట్టి అవి ఆ దేవుడు ఇచ్చిన పూలు మళ్ళీ ఆ దేవునికి సమర్పిస్తే బాగుంటుంది కదా అని అందరి దేవుళ్ళకు ఇలా పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని పూజ చేసుకుంటాను. నాకు అదొక మనశ్శాంతి అనమాట. అంతే, ఇలా చేస్తేనే మనకి మంచి జరుగుతుంది. అందరూ కూడా ఇలా చేయండి అని నేను చెప్పట్లేదు. ఇప్పుడు చూసారా, మీరు కూడా ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.